ఈరోజు మక్తల్ ప్రాంతంలో జక్లేర్ గ్రామ సమీపంలో ఎర్లీ మార్నింగ్ 4, 4:30 ఆ టైంలో ఒక ఆగిన బస్, ఆగిన ట్రక్ని వెనకాల నుంచి సిమోగా నుంచి వచ్చే బస్ అది వెనకాల నుంచి దూకింది. ఆ ప్రమాదంలో బస్లో ఉన్న 34 ట్రావెలర్స్ ప్యాసింజర్స్ ఉండే, దానిలో ఐదుగురుకి కాల్ ఫ్రాక్చర్ అయినాయి. ఇంకా మిగిలిన 7-8 మెంబర్స్కి బ్యాక్ పెయిన్ ఉన్నది అని నొప్పి చెప్తున్నారు. అందరిది మెడికల్ హెల్త్ ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతున్నది ఏరియా హాస్పిటల్ మక్తల్లో, యాజ్ వెల్ యాజ్ కొంతమందికి రాయచూర్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం దేనివల్ల అంటే బస్ ట్రక్ ఏదైతే ఆగినట్టుంది హైవే పైన, అది సైడ్లో లేవు, డైరెక్ట్ మెయిన్ రోడ్ పైన ఉన్నాయి. అండ్ ఎర్లీ మార్నింగ్ ఆ క్రమంలో ఈ బస్ కొంచెం ఓవర్ స్పీడ్లో ఉండే, అండ్ ఎర్లీ మార్నింగ్ కొంచెం అలర్ట్నెస్ లేక జరిగే అవకాశం ఉన్నది అని అనిపిస్తున్నది. Thank you. ఈరోజు మక్తల్ ప్రాంతం.